3 2. Hi friends, welcome back to Srikanth Vision YouTube channel. So ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ మీకు ఆల్రెడీ నేను చెప్పాను, ఇది మనకి మార్చ్ 21 స్టార్ట్ అవుతున్నాయి. అయితే ఈసారి ఎగ్జామినేషన్ సెంటర్ అంటే ఎగ్జామినేషన్స్ అయినాక మెమోలు ముద్రించేటప్పుడు గ్రేడింగ్ సిస్టమా మార్కుల సిస్టమా అని చెప్పేసి ఈ ఎస్ఎస్సి బోర్డు తర్జన భర్జన పడుతూ ఉంది. ఎందుకంటే ఇంతకుముందే మనకి గవర్నమెంట్ ఏం చేసిందంటే తెలంగాణలో గ్రేడింగ్ సిస్టమ్ని తీసేసి పూర్వ మార్కుల సిస్టమ్నే తీసుకురావడం జరిగింది. అయితే ఏమైందంటే ఈ ఎఫ్ఏలకు ఏవైతే ఇంటర్నల్ మార్క్స్ గ్రేడింగ్ ఇస్తామో అది ఒక్క సంవత్సరం కొనసాగించి నెక్స్ట్ ఇయర్ నుంచి మొత్తంగా ఎత్తేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ గ్రేడింగ్ సిస్టమ్ అంటే ఏంటంటే చూడండి, ఇలా గ్రేడింగ్ సిస్టమ్ వేస్తారు. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇవి ఎఫ్ఎస్ గ్రేడింగ్ సిస్టమ్స్, ఎఫ్ఎస్ అంటారు వీటిని. సో ఇది ఎఫ్ఏ, దాని పక్కన ఎస్ఏ సమ్మేటివ్ అసెస్మెంట్ 80 మార్కులది, ఇది ఓవరాల్ గ్రేడింగ్ సిస్టమ్. ఇది టోటల్ వేసి ఇక్కడ గ్రేడ్ పాయింట్స్ ముద్రించే వాళ్ళు మాకు ఒక స్టూడెంట్ మెమోలో. దాని కింద ఈ 4 పారామీటర్స్ ఏంటంటే అవి value education and life skills, work and computer education, art and culture, physical health education అని చెప్పేసి 4 పారామీటర్స్లో కూడా గ్రేడింగ్ ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో గ్రేడింగ్ సిస్టమ్ని ఎత్తివేయడం ద్వారా, అంటే గ్రేడింగ్ సిస్టమ్ తీసేసి, యాక్చువల్లీ పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో గత 2 సంవత్సరాల గ్రేడింగ్ సిస్టమ్ లేదు. అయితే ఒకవేళ ఇప్పుడు గ్రేడింగ్ సిస్టమ్ తీసేస్తే ఏమవుతుందంటే ఇటు 20 మార్కులు రాసిన 80 మార్కులు రెండు కలిపి టోటల్ మార్క్స్ వేసి 600కి అగ్రిగేట్గా మార్క్స్ వేయాలా, లేదంటే పూర్వ విధంగా ఉన్నటువంటి గ్రేడింగ్ సిస్టమ్ని వేయాలా అని చెప్పేసి నిన్న మన విద్యాశాఖ ఏం చేసిందంటే కొంతమంది సీనియర్ గవర్నమెంట్ హెడ్ మాస్టర్లని, అలాగే సీనియర్ సబ్జెక్ట్ స్కూల్ అసిస్టెంట్ ఎక్స్పర్ట్స్ని అందరినీ పిలుచుకొని వాళ్ళతోని ఒక అంటే వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఒక నివేదిక తయారు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ నివేదిక ఏంటంటే విద్యాశాఖ దగ్గరికి వెళ్ళింది. సో విద్యాశాఖ అందరికీ తెలిసిందే, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విద్యాశాఖని హోల్డ్ చేస్తున్నారు. అలాగే మన ప్రిన్సిపల్ సెక్రటరీ యోగిత రాణా గారు ఉన్నారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ 1-2 రోజులలో దీనిపైన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ మార్కులు వేస్తే ఏమవుతుందంటే మీకు గ్రేడ్ పాయింట్స్ కాకుండా first division, second division, third division. So first division అంటే 480 మార్కులకు పైసలకు ఎవరికి వచ్చినా కూడా దాన్ని మనం ఫస్ట్ డివిజన్ అంటాం. ఎందుకంటే 80% అబవ్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఫస్ట్ డివిజన్గా కేటాయిస్తాము. తర్వాత సెకండ్ వచ్చేసి 60 to 80% third division, 40 to 60%ని second division, 40 to 60%ని third డివిజన్గా కేటాయించి డివిజన్ వైజ్గా మార్కులు మేము ప్రింట్ చేస్తారు. లేదు పాత పద్ధతిలోనే గ్రేడింగ్లో వేస్తే 10 జీపీఏలు, 9 జీపీఏలు అవన్నీ మీకు తెలిసిందే. జీపీఏ అంటే గ్రేడ్ పాయింట్స్. సో ఆల్రెడీ మనము ఆ గ్రేడ్ పాయింట్స్ని మనము చూస్తున్నాం, ఎందుకంటే క్యుములేటివ్ గ్రేడ్ పాయింట్ యావరేజ్ కింద మార్క్స్ వేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరము నాకు తెలిసి ఎందుకంటే ఇంటర్నల్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఇంటర్నల్ మార్క్స్లో అందరికీ కూడా గ్రేడ్ పాయింట్స్ వేస్తాం కాబట్టి నాకున్నటువంటి ఒక ఐడియాకి ఏంటంటే ఈ ఒక్కసారి మాత్రమే గ్రేడ్ పాయింట్స్ని కంటిన్యూ చేసేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి 100 మార్క్స్ పేపర్ ఎగ్జామ్ పెట్టేసి ఇంకా పాత మార్కుల పద్ధతిలోనే ఎస్ఎస్సి మెమోలు ప్రింట్ చేస్తారని చెప్పేసి నా ఒక చిన్న ఐడియా అది. సో ఎనీవే, మరి చూద్దాం ఈసారి జీపీఏనా లేకపోతే మార్కులా, ఎటువైపు మన రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మొగ్గు చూపుతుందో వేచి చూద్దాం. ఛానల్ని ఫాలో అవుతున్నందుకు thank you very much. ఇట్లు మీ శ్రీకాంత్ అంకం, Srikanth Vision YouTube channel.